హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే chintamani సంతకైతే వచ్చాము. ఇక్కడైతే మంచి మంచి జాతి ఆవులు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ ఆవులు, హోలిస్టన్ ఆవులు, జెర్సీ ఆవులు. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేశాను. చాలా పెద్ద సంత. ఈ సంతని అయితే ఫుల్ అయితే కవర్ చేసేకైతే అవ్వలేదు. కొన్ని తావులు అయితే వ్యాపారాలు జరుగుతూ ఉండే, అక్కడంతా అడిగేకైతే అవ్వలేదు. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో కూడా చూడొచ్చు మీరు, మంచి మంచి ఆవులు అయితే వస్తాయి తకి. ప్రతి భానువారం అయితే ఇక్కడ జరుగుతుందంటే ఈ సంత. ఇక్కడ ఒక ఆవు ఇంత ఉంది, ఇట్లా వేసుకుని కూడా ఇట్లా ఇక్కడ చూడొచ్చు, వీళ్ళవేనంట. అది ఇంత ఉంది. అయితే పాల ఆవులు మళ్ళీ సూల ఆవులే ఈ వీడియో అయితే చేస్తా ఉన్నా. ఇంకా దూళ్ళు గన అవంతా ఉన్నాయి, వేరే సపరేట్ గా చేస్తాను. chintamani santa భారీ హెచ్ఎఫ్ ఆవులు, హోలిస్టన్ ఆవులు, జెర్సీ ఆవులు కూడా చేరుతాయి. ఇవంతా భారీ ఆవులు చూడొచ్చు. ఇది ఆవు బాగుంది. నా ఏం చెప్తున్నారు నా ఇది?
1.40 చెప్తామన్నా.
1.40. నా పొల్లు ఆరు పళ్ళు, ఆరు పళ్ళు పొదుగు కూడా చూడొచ్చు. పాలు కొన్ని ఇంకా 12 అని చెప్తా ఉన్నారు. ఇదేం చెప్తా ఉన్నారు నా?
1.5.
1.5. ఇది 1.5 చెప్తా ఉన్నారు. జెర్సీ ఆవు అయితే ఉంది. నా ఏం చెప్తున్నారు నా? 96. నా పొల్లు? నా పొల్లునా?
ఆరు.
ఆరు పళ్ళు. పాలు ఎన్ని ఇచ్చిన?
పాలు 12 12 వస్తుంది.
ఇప్పుడు సూలా? ఇప్పుడు సూలు అంట పాలు 12 12 వస్తుంది అని చెప్తా ఉన్నారు. రావచ్చు అని. అయితే హోలిస్టన్ ఆవు అయితే ఉంది, చూడొచ్చు. బా నా ఏం రేట్ చెప్తా ఉన్నారు నా?
నా 1.25.
1.25. 1.25 చెప్తా ఉన్నారు. నా పొల్లు
కళ్ళు.
కడ కడంట. సూలా ఇప్పుడు
ఇది వేస్తే మూడే కదా.
ఇది వేస్తే మూడో ఈత.
28 లీటర్ పాలు.
పాలు 28 లీటర్లు పూట్కా
28. 28 లీటర్. రెండు టైం.
14 లీటర్లు.
14 లీటర్లు.
ఇప్పుడు ఇంకా ఎన్ని దినాలు పోలు నేకే?
ఇంకా కరెక్ట్గా 24 ఉంటుంది.
ఇంకా 20 దినాలు ఉందంట. వీళ్ళైతే వారం వారం ఇట్లా వేస్తూ ఉంటారు. నా మీ దగ్గర ఇంకా ఉన్నాయి ఆవులు?
ఉండవు.
నా మీది యా ఊరునా?
ఆనేకల్.
అనేకల్. నా చెప్పండి నా నంబరు.
8970 177 077 77.
8970 177 077. నా మీ పేరు?
నాగరాజ్.
నాగరాజ్. పేరు నాగరాజ్ అంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నంబరు.
1,10,000 అయితే ఇస్తారంట లాస్ట్.
ఇది లాస్ట్ 1,10,000 అయితే ఇచ్చేస్తారంట.
వీళ్ళే ఓనర్.
ఈయన ఓనరు. ఇంకా ఇట్లా చాలా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తా నా? ఏం రేట్ చెప్తా ఉన్నారు నా?
1.15.
1.15. 1.15 చెప్తా ఉన్నారు. నా పళ్ళునా? 6 పళ్ళు. సూలా ఇప్పుడు నింపు ఇప్పుడైతే నింపు వెనకాల పొదుగు చూడొచ్చు. 1,15,000 అయితే చెప్తా ఉన్నారు హెచ్ఎఫ్. నా పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
13 13 వస్తుంది అప్పుడు.
ఒక పూటకు 13, ఒక పూటకు 13 లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తా ఉన్నారు.
అంటే జాస్తి చెప్తా ఉంటున్నా, ఏం వస్తుంది ఏం తక్కువ చెప్తా ఉండేది.
ఇప్పుడు ఇది నాకు ఇంకా ఎన్ని దినాలు పోలే?
ఈ పొద్దు ఏం వస్తుంది?
ఇవ దీని వేస్తుంది. ఓ ఈయన వేస్తుంది అని తక్కువ చెప్తా ఉండేదా?
1.30 చెప్తా ఉంటున్నా.
1.30 చెప్తా ఉంటారు,
దీని వస్తుంది అని దిగులు పడి తక్కువ చెప్తా ఉండేది.
తక్కువ చెప్తా నేను. నేను నొప్పులు పడుతా ఉన్నట్లుంది. చూడొచ్చు, మీకు అందరికి చూపిస్తా ఉన్నాను. చింతామణిలో ఇట్లా లైన్ గా పెట్టుకుంటారు ఆవులు, అన్ని భారీ ఆవులే. ఇంత మంచి హెచ్ఎఫ్ హోలిస్టన్ ఆవులు. హోలిస్టన్ ఆవు ఉంది. నా ఏం చెప్తా ఉన్నారు నా ఇది?
దీన్ని చెప్పిన
1.40 చెప్పాను.
1.40. నా పళ్ళునా?
రెండో ఈత.
రెండో ఈత, 6 పళ్ళు. 1.40 చెప్తా ఉన్నారు. రెండో ఈత, 6 పళ్ళు అంట. వీళ్ళు వారు వారం వేస్తారంటే ఇట్లా ఆవుల్ని. నా మీది యా ఊరునా?
అన్న బోడంపల్లి.
బోడంపల్లి బట్టపల్లి దగ్గర.
బోడంపల్లి. ఇంకా ఉన్నాయి మీ దగ్గర ఆవులు?
ఉన్నాయి ఉన్నాయి.
నా మీరు యాటినిగా తెస్తారు నా ఇవి?
మేము
పల్లెటూరులో.
పల్లెల్లో తెస్తాం మేము.
అయిపోతే పనులు కొనేది.
నా పాలు ఎన్ని ఇవ్వచ్చు ఇది?
14.
12 వచ్చింది.
12?
ఏం
12 లీటర్లు పిండింది అని చెప్తా ఉన్నారు. ఈ ఫస్ట్ ఈతకి ఇది రెండో ఈత.
రెండో ఈత.
ఇంకా ఒకటి ఉంది. నా ఏం చెప్తా ఉన్నారు నా దావు?
ఇది 1.15.
1.15. 1.15. నా పళ్ళు?
6 పళ్ళు.
6 పళ్ళు. వారం ముందని టైము నింపు. ఇంకా పొదుగు కూడా చూడొచ్చు.
సరేపా.
చూడొచ్చు ఇది. నా ఏం చెప్తా ఉన్నారు నా?
ఇది 1.30 చెప్పు.
1.30. 1.30 చెప్తా ఉన్నారు.
చూడొచ్చు. ఇదైతే chintamani santa. ప్రతి ఆదివారం అయితే ఉంది. భారీ ఆవులు వచ్చింది, హెచ్ఎఫ్ ఆవులు, హోలిస్టన్ అంతా. నా ఇదేం చెప్తున్నారన్నా?
1.20 4 పళ్ళు.
1.24 పళ్ళు, 1.24 పళ్ళు అంట. ఇదే ఫస్ట్ ఈత,
ఫస్ట్ 4 పళ్ళు దూరం లేదు.
ఇదే ఫస్ట్ ఈత నింపు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ పొదుపు చూడొచ్చు మీరు. ఇంకా లూజ్ ఉంది, టైట్ ఎక్కింది. హోలిస్టన్ ఆవు ఉంది, భారీ ఆవు. పొదుపు చూడొచ్చు. నా ఏం చెప్తున్నారు? నా 1.60, 1.60, 1.60 చెప్తా ఉన్నారు. వెనకాల నా పొల్లు కడ 1.60 చెప్తా ఉన్నారు. ఇదైతే నింపు. ఇప్పుడు ఇంకా లూజ్ ఉంది. హెచ్ఎఫ్ ఆవు. నా ఏం చెప్తున్నారు? నా 1.45.
1.45.
నా పొల్లునా కడ.
పళ్ళు కడ.
నేను మూడు అవుతా, రెండు అవుతా, రెండు అవుతా, రెండు అవుతా.
రెండోది. ఆయన పూర్తి పెడతా ఆయన చెప్పా.
ఇది ప్యూర్ హోలిస్టాను. ఇదేం రేట్ చెప్తున్నారు? 1.10. నింపా? ఇంకా ఎన్ని నెలలు పోవాలా? ఇంకా నెల పోవాలంట. 1.10 చెప్తా ఉన్నారు. ప్యూర్ హోలిస్టాను. పళ్ళు కడ. ఇదేం చెప్తున్నారు? నా 1.10. 1.10 చెప్తున్నా. పొల్లునా కడ. అన్ని కడేనా అవి? అది పడ్డా? అదేం చెప్తారు? పడ్డా 1.5. అది పడ్డా 1.5 చెప్తా ఉన్నారు. నింపు టైట్ ఎక్కింది. ఇది పడ్డా.
కాలింగ్
నా ఇదేం చెప్తా ఉన్నారు? 1.25. నా పొల్లు రెండు పళ్ళు. ఇదే పుష్టిత, ఇదే పుష్టిత అంట, రెండు పళ్ళు అంట. టైట్ ఎక్కింది.
12 రూపాయలు ఇచ్చేసినాము మామూలు.
నా ఇదేం చెప్తున్నారు నా?
1.20 చెప్తా ఉన్నా.
1.25. 25? నా పొల్లునా? పొల్ కడ.
ఇక్కడ
నా ఇది రెండో అవుతా మూడో అవుతా?
రెండో ఇస్తా.
రెండో అవుతా. నా పాలు ఎన్ని ఇచ్చు?
కొంచెం 12 లీటర్లు పిండింది.
తొలిచూరు 12 లీటర్లు పిండింది. మీ దగ్గరేనా లేదా మీరు తీసుకుని వచ్చినది? మీ దగ్గరేనా? ఇంకా కూడా ఎక్కచ్చు, ఇంకా లూజ్ ఉంది. ఇంకా ఎన్ని దినాలు పోవాలనా?
15 రోజులు పోవాలి.
ఇంకా 15 రోజులు పోవాలి. 15 రోజులు పోవాలంట. చూడొచ్చు, చిన్న ఆవు అయితే ఉంది, హోలిస్టన్. నా ఏం చెప్తున్నారు నా ఇది? 1.25. నా పళ్ళు కళ్ళు కడంట. చూడొచ్చు, లూజ్ ఉందా? ఇంకా లూజ్ ఉంది. నా ఇంకా ఎన్ని దినాలు పోవాలా? ఈయన ఇంకా వారం పోవాలా? ఇంకా వారం పడుతుంది అంటున్నారు. అప్పుడే ఇంత వచ్చింది. ఇంకా వారం అంటే ఇంకా కిందకు కూడా రావచ్చు పొదుగు. 2.20 చెప్తా ఉన్నారు. నా పళ్ళునా? 4 పళ్ళు. ఇదే ఫస్ట్ ఈత? ఇదే ఫస్ట్ ఈత అంట. పడ్డ 4 పళ్ళు. ఇంకా ఎన్ని నాలుగు పళ్ళు నీకు ఇది? ఇంకా ఎన్ని నాళ్ళు ఏడుస్తుంది? ఇంకా 10 దినాలు. పడ్డా ఇది పడ్డే ఇంత ఉంది అంటే ఇంకా ఒక ఈత రెండు ఈతలు అయితే ఇంకెంత అవుతుంది ఆవు? హెచ్ఎఫ్ ఆవు ఒకటి ఉంది. నా ఏం చెప్తున్నారు నా ఇది?
95 చెప్తా ఉన్నా.
95. నా పాలా?
ఇది కూడా
దూడా? నా పాలు ఎన్ని పిండుతా ఉంది?
12 లీటర్లు.
12 లీటర్లు పూటకి 12 లీటర్లు పిండుతా ఉందంట. నా ఈయన ఎన్ని దినాలు అయిందా? 3 దినాలు అయింది. పొల్లు కొత్త కళ్ళు. ఆవులు జెర్సీ ఆవు అయితే ఉంది. నా ఏం చెప్తున్నారు నా?
53 చెప్తా ఉన్నా.
53. నా పాలు ఎన్ని పిండి? ఈ 7 లీటర్లు. ఈ అద్దెందుడేనా? 7 లీటర్లు పిండుతా ఉందంట. chintamani సంతలో సూలావులే సపరేటు, పాలావులే సపరేట్ ఉంటాయి. అంత పాలావులు. నా ఏం చెప్తా ఉన్నారు నా? ఏం చెప్తా ఉన్నారు?
55,000 చెప్తాను.
55. నా పాల ఎన్ని?
పాలు 6 ఉందన్న.
6 6 ఉంది.
6, 6.5.
పాలు 6 6.5 ఉందంట. 55,000 చెప్తా ఉన్నారు. చూడొచ్చు, ఇవంతా పాలావులే.
బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఏం చెప్తున్నారు? 26. పాలా?
పాలు
నేను పిండుతా ఉందా?
అన్న 4 4 8 ఉంది.
4 4 ఒక దినంకి 8 లీటర్లు. అంతా పాలవలే. నా ఏం చెప్తా ఉన్నారు ఇది? 40. నా పాలా? నా ఎన్ని పిండుతుందా? 6. ఒక పూటకు 6 లీటర్లా? పూటకు 6 లీటర్లు పిండుతుందంట. 40,000 చెప్తా ఉన్నారు. 6 అంటా ఉన్నారు కానీ ఏమో డౌటే. ఈ రేట్లు అయితే వాళ్ళు చెప్పినంత ఉండదు, మళ్ళీ బేరాలు బట్టి తగ్గుతుంది. వాళ్ళు చెప్పిన రేటే ఫైనల్ రేట్ అయితే కాదు. ఇక్కడ హోలిస్టన్ ఆవు అయితే ఉంది. నా ఏం చెప్తా ఉన్నారు? నా ఏం చెప్తా ఉన్నారు? 41. 41 చెప్తున్నా. పాలు ఎన్ని? 6-6 ఉంది. పాలు 6-6 ఉందంట. 41 చెప్తా ఉన్నారు. నా పొల్లు మేగడ మేగడ హోలిస్టన్ ఉంది. నా ఏం చెప్తా ఉన్నారు? 35,000. నా పాలు ఎన్ని పిండి? 5-5 ఉంది. 5-5 ఉందంట పూటకి. 35,000 చెప్తా ఉన్నారు. నా పొల్లునా? పొల్లు ఇప్పుడు కడ, ఇప్పుడు కడంట. అంతా పాలవలే. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
1.45.
1.45. పాలా?
ಪಾಲಲ್ಲ ಫಲ.
సూలు ప్రెగ్నెంట్.
ಪಡ್ಡೆ.
ఇదే ఫస్ట్ ఈత.
ಅಲ್ಲಾಗಿದೆ.
ఇంకా పొల్లే వేయడం లేదా? ఇంకా పొల్లే వేయడం లేదంట. 1.40 చెప్తా ఉన్నారు. పడ్డా ఇంకా పోవాలా? నా ఎన్ని నెలలు?
8 ತಿಂಗಳು, 8 ಮಂತ್ಸ್.
8 నెలలు అంట.
జెర్సీ ఆవు అయితే ఉంది, పాలావు. నా ఏం చెప్తున్నారా? 45. నా పాలా? నా ఎన్ని పిండి? ఆర్ఆర్ ఆర్ఆర్ ఉందంట. 45 చెప్తా ఉన్నారు. జెర్సీ ఇది. ఇక్కడ ఒక జెర్సీ ఉంది, మంచావు. నా ఏం చెప్తున్నారు అన్న ఇది? 64. నా పాలు దూడ. నా ఎన్ని దినాలు అయిందా? ఈయన
3 దినాలు, 3 దినాలు, 3.5.
3.5 దినము. నా పాలు ఎన్ని ఇస్తుందా?
పాల 3 రూపాయలు కదా. 5, 6.
5-6 ఇస్తా. పొల్లనా?
6 పళ్ళు.
6 పళ్ళు. సరే, వద్దులే వద్దులే.
6 పళ్ళు చూడాలా?
ఫుల్ సంత అయితే తీసే కవ్వలేదు.
చూసేదానికి ఆడ చూసేదానికి
నా వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.